ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారి జీవితానికి ముఖ్యమైన మలుపు సెప్టెంబరు నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. కలలో కూడా ఊహించి ఉండరు మీ జీవితం ఈ విధంగా మారుతుంది అని మీరు అసలు ఎప్పుడు కూడా అనుకుని ఉండరు. అసలు ఈ మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మకర రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మకర మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనగలుగుతారు. కీలకమైన విషయాల్లో తోటివారి సలహాలు పాటించడం మంచిది. ఓర్పుతో ఇబ్బందులను అధిగమించవచ్చు. సమయాన్ని వృధా చేయకుండా లక్ష్య సాధనపైన దృష్టి పెట్టండి. నవగ్రహ ఆరాధన మంచి మార్గాన్ని చూపిస్తుంది. కృషికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మనోబలం చాలా అవసరం. గ్రహదోషం అధికం. సమయస్ఫూర్తి ప్రదర్శించాలి. ముఖ్యమైన పనులలో అప్రమత్తంగా ఉండాలి. ప్రయోగాలు చేయకుండా జాగ్రత్తగా కొనసాగండి. నిజాయితీ రక్షిస్తుంది. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారండి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తోంది. కానీ కొన్ని విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉందండి. ఈ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో ముందుగా మనం తెలుసుకుందాం. మకర రాశి వ్యాపారస్తులకు ఈ సమయం తమ యొక్క వ్యాపార కార్యకలాపాల్లో మంచి ఎదుగుదల చూస్తారు. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా కుజుడు మీ యొక్క పదవింటిని ఉత్తేజపరచడం వలన ఈ యొక్క సంచారం మిమ్మల్ని విస్తరించడానికి మరియు కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి ప్రేరణతో నింపుతుంది. అయితే ఆర్థికంగా ఈ సమయం సాధారణ ఆదాయాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీ రెండవ ఇంట్లో రాహు వ్యాపారానికి సంబంధించిన గణనీయమైన ఖర్చులను ప్రేరేపించగలదు. విస్తరణ కొరకు మీకు రుణాలు లేదా క్రెడిట్ గురుని కారణంగా కూడా తీసుకోవలసి రావచ్చు. ఇది మీ యొక్క నికర లాభం పైన ప్రభావం అనేది చూపిస్తుంది. మీ ఏడవ అధిపతి అయిన సూర్యుడు సవాలుతో కూడిన ఇంట్లో సంచరిస్తున్నందువలన పదిహేడవ తేదీ వరకు భాగస్వామ్య వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. విద్యార్థులు తమ చదువు పైన అధికమైన ఆసక్తిని కలిగి ఉండరు కనుక మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. సోమరితనం అభివృద్ధి సమస్యలను కలిగించవచ్చు కాబట్టి జాగ్రత్త పడాలి. కాబట్టి ఈ రాశి వారికి చదువును వాయిదా వేయవద్దు. తొమ్మిదో ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు సంచారం వలన కొంత ఉపశమనం మరియు ఉపాధ్యాయుల నుండి అనుకూలత కూడా లభిస్తుంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: ఆర్థిక స్థిరత్వం కొరకు రెండవ ఇంట్లో రాహువు నుండి ఊహించిన ఖర్చులను నియంత్రించడానికి దుర్గా సప్తశతిని జపించండి లేదా దుర్గాదేవికి ప్రార్థనలు చేయండి. వృత్తిలో ఊపందుకోవడానికి పదవింట్లో కుజుని సానుకూలమైన ప్రభావాలను పెంచుకోవడానికి హనుమంతుడిని పూజించి మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించండి. వైవాహిక సామరస్యం కొరకు ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు మరియు కేతువుల ప్రభావాలను తగ్గించడానికి శుక్రవారాల్లో దేవి ఆలయంలో తెల్లని మిఠాయిలను సమర్పిస్తే మీకు మేలు జరుగుతుంది. చూశారు కదండి, ఈ మకర రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి జాతకులు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైతే పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు.
ఈ రాశి వారు ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం వీరికి అసలు నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢనమ్మకాలు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్ మైండెడ్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ముగించేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా గలవారుగా ఉంటారు. అందుచేత వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించదు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే వీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఏదైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పని చేయరు. ఇది వీరిలో ఉన్న స్వార్థము. వీరు ఎవరికి లాభం లేనిదే పని చేయకపోయినా కానీ వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకుని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి వీరు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ రాశివారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అనేవి వీరు అసలు తీసుకోరు. ఈ రాశివారి ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని మొదలుపెట్టినా ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎందుకంటే ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేనివారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే వీరికి చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి వీరి తర్వాత ఎవరైనా అని కూడా చెప్పాలి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.